Nellore జిల్లా ఆత్మకూరు పట్టణం nellore వారిపాలెం టిడ్కో భవన సముదాయం పక్కన చలంచర్ల లక్ష్మమ్మకు ప్రభుత్వం కేటాయించిన ఐదు సెంట్ల భూమిని కొంతమంది ఖాళీ చేయమని హుకుం జారీ చేయగా యనాది సంక్షేమ సంఘం తహసీల్దారుకు పోలీసు అధికారులకు తెలియబరచగా వారు విచారించి ప్రభుత్వం వారికి పట్టా ఇచ్చిందని నిర్ధారించి స్థలం కేటాయించడంతో అధికారులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు బిఎల్ శేఖర్, చౌటూరు సీనయ్య, సురేంద్ర, నల్ల సురేష్, బాలయ్య తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్. నా పేరు బత్తిన లక్ష్మణ్ శేఖరు. ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం nellore జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. గత రెండు సంవత్సరముల నాడు ఇటుకల బట్టీల దగ్గర గయాజ్ అనేటువంటి యజమాని దగ్గర పల్లవి అనేటువంటి అమ్మాయి చనిపోయినటువంటి విషయం తెలిసిందే. ఆ సందర్భంగా ఆ సందర్భంగా ప్రభుత్వం వారు ఆ కేసును ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం నమోదు చేసి దాని క్రింద ఈ గత సంవత్సరం క్రితం మన లక్ష్మమ్మకి ఒక ఐదు సెంట్లు నివేశ స్థలం చూపించి పట్టా కూడా ఇచ్చారు. అయితే ఆ నివేశ స్థలం గుంటలతో చెట్లతో నిండి ఉండడం వలన వాళ్ళు మట్టి తోలుకొని చెట్లు క్లీన్ చేయించుకొని దాదాపు లక్ష లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఇల్లు కట్టుకొని అక్కడ నివాసం ఉంటా ఉంటే పక్క రైతు అయినటువంటి కేకే రెడ్డి అంటే ఎవరు ఆయన, నాకు గతంలో రెండు ఎకరాల ఎనభై ఆరు సెంట్లకి పట్టా ప్రభుత్వం ఇచ్చింది, ఈ స్థలం నాది, మీరు వెళ్ళిపోండి అంటాడు. ఒకసారి చెప్పాడు, మేము ఏందో అనుకున్నాం. రెండోసారి కూడా చెప్పాడు. ఆడ మా అప్పుడు మా వాళ్ళకి భయపడి ఏం చేయాలో తెలియక మా జిల్లా కమిటీ దృష్టికి విషయాన్ని తెచ్చారు. ఈరోజు మేము వచ్చాం, పరిశీలించాం. ఈ స్థలానికి కేకే రెడ్డి అనేటువంటి వ్యక్తికి ఎలాంటి సంబంధం లేదు. అప్పుడు ఒక వినతి పత్రం తహసీల్దార్ గారికి సమర్చి సమర్పించాం. తహసీల్దార్ గారు మంచిగా, అయ్యా మీకేం ఇబ్బంది లేదు, ఈ స్థలానికి కేకే రెడ్డికి ఎలాంటి సంబంధం లేదు, మీరుండండి, భయపడద్దు అని చెప్పేసి మా గిరిజనులకి హామీ ఇచ్చారు. వారికి నిజంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఇతరులను బెదిరిస్తూ వేధింపులు పడు పాల్పడుతున్నటువంటి కేకే రెడ్డి గారిపై స్థానిక పోలీస్ స్టేషన్ హౌస్ ఆఫీసర్ అయినటువంటి సిఐ గారికి కూడా ఒక ఫిర్యాదు చేశాం. సార్ కూడా నేను పిలిపించి మాట్లాడతాను సార్ అని చెప్పి చెప్పారు. వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా ఈ కేకే రెడ్డి ఈ మండలంలో పలు చోట్ల ప్రభుత్వ భూములు కబ్జా చేసిన మాట మాత్రం వాస్తవం. అది రెవెన్యూ వాళ్ళకి స్పష్టంగా తెలుసు. కాబట్టి ఇకనైనా కూడా రెవెన్యూ వాళ్ళు, పోలీసు వారు, యావత్తు జిల్లా యంత్రాంగం, ముఖ్యంగా కలెక్టర్ గారు స్పందించి ఇలాంటి ఇలాంటి కేకే రెడ్డిపై రక్షణ చర్యలు తీసుకోవాలి, ఇలాంటి ఆగడాలను ఆపాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం జిల్లా కమిటీ తరఫున తెలియజేసుకుంటున్నాం.
నా పేరు చౌటూరు సీనయ్య. మేము ఈరోజు ఆత్మకూరికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇక్కడ మా గిరిజనులకి భూమి, ప్రభుత్వ భూమి ఎంఆర్ఓ గారు ఇవ్వటం జరిగింది. ఆ భూమిని ఒక కేకే రెడ్డి అనే అతను కబ్జా చేయటానికి ఈ గిరిజనులు అంటే అమాయకులని, వాళ్ళ దగ్గర వాళ్ళు ఏం చెప్పినా వింటారని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని ఈ స్థలాన్ని కూడా అతను కబ్జా చేసి, ప్రభుత్వం ఆల్రెడీ ఒక ఎంఆర్ఓ గారు దీనికి పట్టా ఇచ్చినారు, ఐదు ఐదు సెంట్లు ఉన్నాయి. మరియు కేకే రెడ్డి గారు, నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఓన్లీ మీకు యానాది స్థలాలే దొరుకుతాయా? మీకు ఎక్కడ ఇంకా ఏం లేదా? మీకు బతుకుదెరువు అంటే ఇదేనా బతుకుదెరువు? నేను సూటిగా ప్రశ్నిస్తున్నా కేకే రెడ్డి, ఈ వీళ్ళ జోలికి కానీ వస్తే మా జిల్లా టీం మొత్తం కూడా వచ్చి మీ ఇంటి దగ్గర కూర్చొని తీవ్రంగా మేము ధర్నా నిర్వహిస్తాము. లేదా నువ్వు ఇక్కడితో ఈ విషయాన్ని మానుకో, మా గిరిజన జోలికి కానీ వస్తే మాత్రము నీకు మాత్రం తగిన బుద్ధి చెప్తానని నేను నిర్ణయిస్తాను.
ఇప్పుడు చాలా ఉన్నాయి పది ఎకరాలు ఇరవై ఎకరాలు.
సార్ నాది ఆత్మకూరు సార్ నాది. నా బిడ్డ చనిపోయిన పాట నాకు స్థలం ఇచ్చారు ఆడ ఐదు చెట్లు. మేమైతే నా బిడ్డలు పెట్టుకో బతుకుతున్నాం. ఇప్పుడు మమ్మల్ని కేకే రెడ్డి అనే ఒక ఆయన వచ్చి రెండు తల బెదిరించిపోయాడు. ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోమంటోడు. ఏ రోజుకైనా బాధేస్తాను అంటోడు. కానీ గవర్నమెంట్ ఇచ్చారు కదా మేము మాట్లాడగలే, మమ్మల్ని పట్టించుకోవట్లే. కాబట్టి మాకేదో న్యాయం చేయాలా. మేము ఈడ లక్షల వేలు పెట్టి ఇల్లు కట్టుకున్నాము, బట్టి తోలి ఇల్లు చేసుకున్నాము. ఈరోజు మమ్మల్ని ఖాళీ చేయమంటున్నారు. మా పరిస్థితి ఏంది? ఎవరో మేడం పట్టించుకోవట్లే. అదే కూడా తాపేస్తుంది ఆమె కూడా. ఎవరో చూస్తే మారిపోయాడు. ఆయన కూడా ఏంటంటే కంప్లీట్ ఇవ్వండి మేము చూసుకుంటాం అంటున్నాం. మరి మమ్మల్ని ఏం చేస్తున్నాం, మాకేం న్యాయం చేస్తున్నాం? కరెక్ట్ గారు కూడా ఆ రోజు చెప్పాడు, నీకు న్యాయం చేస్తావు, పొలం వేస్తావు అని కూడా అల్లుడు. పొలం కూడా మాకు ఇవ్వాల, పొలం కూడా ఇవ్వాల. పాత పొలం ఇచ్చాడు, దాంట్లో బోర్ వేపిస్తాం, కంచి వేపిస్తాం అని కూడా చెప్పాడు. మాకేం న్యాయం చేయలే. మమ్మల్ని ఏం చేయాలని ఏ కలెక్టర్ గారు కానీ గవర్నమెంట్ మమ్మల్ని ఏం చేయాలని, మమ్మల్ని ఏదో న్యాయం చేయండి. దయచేసి మీకు దండం పెడుతున్నా.